అండి. Welcome back to real life stories. ఆ అమ్మాయి స్కార్ఫ్ తారక్ ఆ అమ్మాయిని చూసి నువ్వా అంటాడు. షాక్లో ఆ అమ్మాయి ఏమనాలో తెలియక తల దించేస్తుంది. నువ్వు ద్రోణ బావగారి చెల్లెలు తరుణి కదా అని తారక్ అనగానే అవును అంటుంది తరుణి. నన్నెందుకు ఫాలో అవుతున్నావు? అది అది అంటూ ఏం చెప్పాలో తెలియక తరుణి నసుకుతుంటే, చెప్పు, ఆఫీస్లో బొకే కూడా నువ్వే పంపించావు కదా, తర్వాత నన్ను ఫాలో కూడా అయ్యావు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని గట్టిగా అడిగేసరికి తరుణి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెనుక ఎందుకు పడుతుందో నీకు తెలీదా అనేసరికి తారక్ అయోమయంగా ఎందుకు అన్నట్టు చూస్తాడు. తరుణి కోపంగా వీడింత ముద్దపప్పు ఏంటి అనుకుంటుండగా పక్క నుండి సేల్స్ మ్యాన్ వెళ్తుండడంతో ఆ అబ్బాయికి చిటిక వేసి మరీ పిలుస్తుంది. ఆ అబ్బాయి దగ్గరకు వచ్చి చెప్పండి మేడం ఏం కావాలి అంటూ వినయంగా అడుగుతాడు. తరుణి సేల్స్ మ్యాన్తో నాలాంటి ఫిగర్ నిన్ను త్రీ మంత్స్ నుండి ఫాలో అవుతుందంటే నువ్వు ఏమనుకుంటావు? సేల్స్ మ్యాన్ అది విని ఇంకేమంటాను మేడం, నన్ను ప్రేమిస్తుంది అనుకుంటాను అని ఆశగా చూడటంతో తరుణి సీరియస్గా అతన్ని వెళ్ళమన్నట్టు సైగ చేస్తుంది. అతను వెళ్ళిపోయాక తారక్ వైపు చూస్తూ వాడికి తెలుసు, కానీ నీ మట్టి బుర్రకే అర్థం కాలేదు, జీవితాంతం నీతో ఎలా వేయగలో ఏంటో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తారక్ ఆశ్చర్యంగా ఈ అమ్మాయి నన్ను ప్రేమించడం ఏంటి, నన్ను చూసిందే రెండు మూడు సార్లు, అంతలోనే ప్రేమన అనుకుని తరుణి బయటికి వెళ్తుండడంతో తన దగ్గరికి వెళ్తాడు. తరుణి కార్ డోర్ తెరిచి కూర్చుందామనేసరికి తారక్ వచ్చి కార్ డోర్ క్లోజ్ చేసి తరుణిని తన వైపుకు తిప్పుకుంటాడు. ఆ ఫోర్స్కి తరుణి తనపై పడుతుంది. కానీ తారక్ అదేం పట్టించుకోకుండా నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి, నన్ను చూసిందే రెండు మూడు సార్లు, అది కూడా అన్వి పెళ్లిలో, ఇంకోసారి రిసెప్షన్లో, మళ్ళీ మొన్న బావకి యాక్సిడెంట్ అయినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కదా, అప్పుడే నీకు నాపై ప్రేమ కలిగిందా అంటూ తరుణికి దగ్గరగా వస్తాడు. తారక్ తనకి అంత దగ్గరగా వచ్చేసరికి తన వైపు చూడలేక తల దించేసి నేను నిన్ను చూసింది అన్నావదినే పెళ్లిలో కాదు చెన్నైలో అనేసరికి తారక్ షాక్ అవుతాడు. నన్ను చెన్నైలో చూసావా అని అడగడంతో అవును, నేను నిన్ను చూసింది చెన్నైలో, డాడ్ మామ్ నేను చెన్నైలోనే ఉండేవాళ్ళం, డాడ్తో పాటు నేను కూడా బిజినెస్ చేయటం మొదలుపెట్టా. ఒకరోజు వర్క్ మీద కంపెనీకి వచ్చాను, అక్కడ నిన్ను చూడగానే నచ్చేసావు. ఎందుకు నచ్చావు అని అడక్కు, నచ్చావు అంతే. నిన్ను చూసిన రోజు నుండి ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చేవాడివి. వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసేదాన్ని కాదు. ప్రతిరోజు నిన్ను చూడ నా మనసు ప్రాధేయపడేది. నిన్ను చూస్తే చాలు నా మనసు సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయేది. నువ్వు వెళ్ళే ప్రతి చోటికి వచ్చేదాన్ని. నాకు మొదట్లో అర్థమయ్యేది కాదు నేనెందుకు అలా అయ్యానో అని. కానీ మెల్లిమెల్లిగా అర్థమైంది నీ మీద ప్రేమతోనే నిన్ను ఫాలో అవుతున్నానని. ఒకరోజు నిన్ను చూడ్డానికి ఆఫీస్కి వచ్చాను కానీ నువ్వు అక్కడ కనిపించలేదు. అక్కడ ఉన్న క్లర్క్ని అడిగితే హైదరాబాద్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ అవడంతో అక్కడికి వెళ్ళావని చెప్పాడు. నీ అడ్రస్ కోసం అని మేనేజర్ని అడిగితే అక్కడ చెన్నై అడ్రస్ తప్ప హైదరాబాద్ అడ్రస్ లేదని తెలిసి చాలా బాధపడ్డా. నీ గురించి తెలుసుకోవాలని చాలా ట్రై చేశా. కానీ నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలియలేదు. బిజినెస్లో అందరినీ గడగడలాడించే నేను నీకోసం పిచ్చిదాన్ని అయిపోయా. కానీ ఈ విషయం మాత్రం ఎవరికీ చెప్పలేదు. ఎందుకో తెలుసా? నీకు ఫస్ట్ చెప్పాలని. నేనుండి మైండ్ డైవర్ట్ చేయడానికి రాత్రి పగలని లేకుండా వర్క్ చేసేదాన్ని. ఒకరోజు దర్శి అన్నయ్య అన్నయ్య వదిన ఎంగేజ్మెంట్ ఫోటో పెట్టాడు. ఆ ఫోటోలోనూ కనిపించేసరికి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలనిపించింది. కానీ సడన్గా వర్క్ ఓవర్లోడ్ అవ్వటం వల్ల రాలేకపోయానా. అన్నయ్య పెళ్ళి దగ్గర వస్తుంది. అలాగే నిన్ను చూడలేకపోతున్నా అని చాలా ఫీల్ అయ్యా. వదిన కాల్ చేసి మీ అన్నయ్య హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఇక్కడికి రా తరుణి, మీ అన్నయ్య హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పింది. అప్పుడు అనిపించింది నిన్ను కూడా చూడొచ్చు అని. అందుకే వర్క్ మొత్తం త్వరగా ఫినిష్ చేసి సరిగ్గా పెళ్లి టైంకి వచ్చాను. అక్కడ నిన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలనుకున్నా. కానీ అతి కష్టం మీద నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా. తర్వాత ఇంకా ఇలా కాదని ఒకరోజు ఆఫీస్కి బొకే వచ్చేలా చేసి నీకు తెలియకుండా నిన్ను ఫాలో అయ్యా. అప్పటి నుండి ఇప్పటి వరకు నిన్ను ఫాలో అవుతూనే ఉన్నా. కానీ ధైర్యం చేసి నీకు ప్రపోజ్ చేయలేకపోయా. I love you Tarak అని తన్ని హగ్ చేసుకొని ఇంతకంటే ఇంకెలా చెప్పాలో నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు లేకపోతే నేనైతే బ్రతికలేను అని తనకి దూరం జరుగుతుంది. అంతా విన్న తారక్ షాక్లో ఉండిపోతాడు. తరుణి హగ్ చేసుకోగానే తేరుకొని తన వైపు చూస్తాడు. తిని ఎంత ప్రేమ పెంచుకుందా నా పైన అనుకుని తరుణి దూరం జరిగేసరికి తన వైపు చూస్తాడు. నేను ఒకటి అడుగుతాను, సమాధానం చెప్తావా? ఏంటి అన్నట్టు చూస్తుంది. నువ్వు తలుచుకుంటే నాకన్నా మంచి అబ్బాయి, అందమైన అబ్బాయి, తెలివిపరుడు, ఆస్తిపరుడు దొరుకుతాడు. కానీ నేనే ఎందుకు అని అడగటంతో చెప్పాను కదా నువ్వంటే పిచ్చి అని. కానీ ఎందుకని అడిగితే సమాధానం చెప్పలేను అని. నిన్ను చూడగానే నా మనసు చెప్పింది నువ్వే నా లైఫ్ పార్ట్నర్ అని. అంతే అని చిన్నగా నవ్వుతూ, అలా అని నువ్వు వెంటనే నీ నిర్ణయం చెప్పక్కర్లేదు, బాగా ఆలోచించి ఒక రెండు రోజుల్లో చెప్పు, ఓకేనా, బాయ్ అని కారు స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇంత షాక్ ఇచ్చి బాగా ఆలోచించి రెండు రోజుల్లో చెప్పు అని వెళ్ళిపోయింది అనుకుంటూ ఆలోచిస్తుంటే తన ఫ్రెండ్ వచ్చి పిలుస్తాడు. తారక్ తేరుకొని నేను ఇంటికి వెళ్తాను, మీరు షాపింగ్ చేయండి అని తన ఫ్రెండ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణకి చేతికి తలకి దెబ్బ పూర్తిగా తగ్గడంతో ఆఫీస్కి రెడీ అవుతాడు. అన్వి అక్కడికి కాఫీ తీసుకొచ్చి ద్రోణకిస్తూ ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది. ద్రోణ సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఏదో చెప్పాలని ట్రై చేస్తూ ఆగిపోతావే ఏంటో చెప్పు అనటంతో అన్వి నసుగుతూ అది అది గుడికి వెళ్దాం అని అంటుంది. ద్రోణ సీరియస్గా టెంపుల్కి ఎందుకు? అదే మీకు యాక్సిడెంట్ అయింది కదా, మీకు త్వరగా రికవరీ అయితే మీతో పాటు గుడికొస్తానని మొక్కుకున్నా అందుకే అంటూ ద్రోణ వైపు చూస్తుంది. ఏ ఇంట్లోనే దండం పెట్టుకో, ఫాస్ట్గా రికవరీ చేయనన్నాడా దేవుడు అని అంటాడు. దానికి అన్వి చిరుకోపంగా మీకు దేవుడంటే ఎందుకండి అంత కోపం? ఏం చేశాడు ఆ దేవుడు మీకు? మన పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నా దేవుడికి దండం కూడా పెట్టరు. అత్తమ్మ కోపంగా చూస్తూనే బ్రతిమలాడుతూనే ఏదో పెట్టాను అన్నట్టు దండం పెట్టి వదిలేస్తారు. ద్రోణ కోపంగా చూస్తాడు అన్వి వైపు. అన్వి భయపడి తల దించేస్తుంది. ద్రోణ కోపంగా చూడు, నాకు దేవుడంటే కోపం లేదు, అలా అని ఇష్టమూ లేదు. ఎందుకు అని అడక్కు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు. అయితే చూడండి, మీరు రాకపోతే నేను ఫోటో సోషల్ మీడియాలో పెడతాను, ఆ తర్వాత మీ ఇష్టం అనేసరికి ద్రోణ కోపంగా అన్వి నడుం చుట్టూ చేయి వేసి తన మీదకి లాక్కొని ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఓవర్ చేస్తున్నావు, ఒళ్ళు ఎలా ఉంది అని అంటాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి.